మంగళగిరి పట్టు వియ్ విత్ నైస్ ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట్ సపరేట్ స్పెసిఫర్ టెన్ బ్లౌజ్ ఇన్ కాంట్రాస్టింగ్ బోత్ సైడ్ టెంపుల్ గీవింగ్ కూడా సారీ ఆల్ గోవా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది డార్క్ షేడ్ విత్ ఫ్లోరల్ కాన్సెప్ట్ సీరియస్లీ ఎంత తేలిక ఫ్లెక్సిబుల్ ఉంటుంది అంటే ఇలాంటి సీజన్లో హ్యాపీగా డ్రేవ్ చేయొచ్చు డే అంతా కూడా క్యారీ చేయడానికి హాయిగా ఉంటుంది ఏ లుక్ సో లైట్ వెయిట్ సో సాఫ్ట్నెస్ ప్యూర్ మంగళగిరి పట్టు విషయా విత్ సో న్యూ కలర్ కాంబినేషన్స్ పళ్ళు సపరేట్ స్పెసిఫై టజల్స్ అండ్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్ విత్ టెంపుల్ వీవింగ్ బూడర్స్ అండ్ బ్యూటిఫుల్ ప్రింట్స్ టోటల్లీ ఫ్లోరల్ కాన్సెప్ట్ సో ఫ్లెక్సిబుల్ శారీస్ అండి ఈజీ టు వెరీ ఈజీ టు క్యారీ చాలా బాగుందనమాట చాలా హాయిగా ఉంటాయండి ఇలాంటి శారీస్ మంచి క్లాస్ లుక్ వచ్చేస్తుంది అండ్ బివేర్ ఆఫ్ రిప్లికాస్ అండ్ టోటల్లీ లుక్ చూసేద్దాం లవ్లీ కలర్ కాంబినేషన్తో ప్యూర్ మంగళగిరి పట్టు ఈ సి వావ్ నిజంగా లేవెండర్ అండ్ పర్పుల్ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అనమాట లవ్లీ పళ్ళు అండ్ చాలా బాగుంది కలెక్షన్ కలర్ కాంబినేషన్ ఫ్లోరల్ ప్రింట్ వావ్ లవ్లీ కాంట్రాస్టింగ్ బోర్డర్స్ కాంట్రాస్టింగ్గా ప్లేన్ బ్లౌజ్ విత్ బోర్డర్స్ ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యూర్ ఇస్ ప్యూర్ ఆల్వేస్ ప్లీజ్ బివేర్ ఆఫ్ రిప్లికస్ అండి లవ్లీ కలర్స్తో మేము ముందుకు వచ్చేసాం డోంట్ మిస్ అవుట్ వా ఎంత బాగున్నాయండి సూపర్ ఉంది కాంబినేషన్ సూపర్ లైట్ వెయిట్ అండ్ సో సాఫ్ట్నెస్ అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అండ్ బ్యూటిఫుల్ ప్రింట్స్ ప్యూర్ మంగళగిరి పట్టు విసియో కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ సపరేట్ స్పెసిఫర్ టజల్స్ డిజిటల్ ప్రింట్స్ అండి ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్ కానీ ఆ ప్రింట్స్ కానీ వా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బోత్ సైడ్ బోర్డర్స్ అండ్ బ్యూటిఫుల్ లోటస్ ప్రింట్ అండ్ శారీ మొత్తం చూస్తే అసలు కలర్ కాంబినేషన్ వేరే లెవెల్ ఉందండి ఇంత క్లాసీగా ఉందంటే వావ్ అనిపించేలా ఉంది కలర్ కాంబినేషన్ కూడా అన్ బోత్ సైడ్ బోర్డర్స్ అండ్ వెరీ ఫ్లెక్సిబుల్ శారీ ఈజీ టు క్యారీ ఈజీ టు మెయింటైన్ ప్యూర్ ఈస్ ప్యూర్ ఆల్వేస్ అండ్ బీవేర్ ఆఫ్ రిపిల్కాస్ అండి హ్యావ్ ఎ లుక్ శారీ సూపర్ లైట్ వెయిట్ అండ్ సో సాఫ్ట్నెస్ ప్యూర్ మంగళగిరి పట్టు ఈయర్ అండి విత్ సో బ్యూటిఫుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అండ్ గ్రాండ్ బోర్డర్స్ అండ్ కాంట్రాస్టింగ్ పల్లు అండి అండ్ సెపరేట్ స్పేస్ ఫర్ టెల్స్ అండ్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్ విత్ బోత్ సైడ్ బోర్డర్ అండ్ శారీ ఆల్ ఓవర్ విత్ సో సాఫ్ట్ అండ్ సూపర్ లైట్ వెయిట్ అండ్ ప్యూర్ ఆల్వేస్ విత్ సో సాఫ్ట్నెస్ ఈజీగా ఉంటుందండి ఎంత హాయిగా ఉంటుందో ఇలాంటి శారీస్ క్యారీ చేయడానికి అండ్ డోంట్ మిస్ యూట్ అండ్ నా ఫ్లెక్సిబిలిటీ చూడండి ఎంత బాగుందో అండ్ ఈ మంగళగిరి పట్టు డిస్టెల్ మన వయసులో మంచి హిట్ కలెక్షన్ అనమాట అండ్ హ్యావీ లుక్ శారీ ఆల్ ఓవర్ లుక్ ఎలా వస్తుందో బా సో లవ్లీ పెస్ట్ అండ్ కాంబినేషన్స్ ప్యూర్ మంగళగిరి పట్టు ఇషియో విత్ లవ్లీ కాన్సెప్ట్ అండి ఎంత బాగుందో చూడండి అండ్ ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు విత్ నైస్ సపరేట్ స్పేస్ ఫర్ డజన్స్ బ్లౌజ్ సారీ ఆల్ ఓవర్ సీరియస్లీ ఎంత బాగుందండి కలెక్షన్ అయితే లవ్లీ కాంట్రాస్టింగ్ బోర్డర్స్ టెంపుల్ వీవింగ్ బోర్డర్స్తో ఫ్యాబ్రిక్ అయితే మంచి సాఫ్ట్నెస్తో సూపర్ లైట్ వెయిట్తో ప్యూర్ ఈస్ ప్యూర్ ఆల్వేస్ హుక్ సూపర్ లైట్ వెయిట్ అండ్ సో ఫ్లెక్సిబుల్ సూపర్ సాఫ్ట్నెస్ మంగళగిరి పట్టు ఇవ్ ఇట్ క్యూ డిస్టల్ ప్రింట్స్ నేను వచ్చేసి పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ సెపరేట్ స్పేస్ ఫర్ డజన్స్ సారీ ఆల్ మో విత్ బోట్స్ ఐ కాంట్రాస్టింగ్ వీవింగ్ బోర్డర్స్ టెంపుల్ వీవింగ్ బోర్డర్స్ శారీ ఆల్ ఓవరా వా చాలా బాగుందండి కలెక్షన్ అయితే మంచి కంఫర్ట్ ఇస్తుంది సో క్లాస్ లెస్ విత్ గ్రాండ్ లుక్ ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బోర్స్ ఐడ్ బోర్డర్స్ అండ్ హ్యావ్ ఎ లుక్ శారీ ఆల్ ఓవర్ ప్యూర్ ఇస్ ప్యూర్ ఆల్వేస్ క్యారీ చేయడానికి చాలా హాయిగా ఉంటుంది మెయిన్లీ ఇలాంటి సీజన్లో ్యూటిఫుల్ సో సాఫ్టీ సో లైట్ వెయిట్ ప్యూర్ మంగళగిరి పట్టు వేసివా విత్ సో ప్రతి కలర్ కాంబినేషన్స్ అండ్ బ్యూటిఫుల్ ప్రింట్స్ అండ్ పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు సపరేట్ స్పేస్ ఫిర్ తజల్స్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇన్ ప్లేన్ విత్ బోర్ సైడ్ బోర్డర్స్ అండ్ సారీ ఆల్ ఓవా ఒక్కసారి చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఇంత క్లాసిక్ కాంబినేషన్స్ అండి ప్యూరిస్ ప్యూర్ ఆల్వేస్ ప్యూర్ మంగళగిరి పట్టు విత్ డిజిటల్ ప్రింట్స్ పివేర్ ఆఫ్ ది పికాస్ అండి శారీస్ అయితే చాలా బాగున్నాయి చాలా ఈజీగా క్యారీ చేయడానికి హాయిగా ఉంటుందండి ఎలాంటి సీజన్లో అయినా అండ్ హ్యావ్ ఎ లుక్ వా సో బ్యూటిఫుల్ సో సాఫ్ట్ అండ్ సూపర్ లైట్ వెయిట్ ప్యూర్ మంగళగిరి పట్టు ఇవ్ విత్ నైస్ క్లాసిక్ కాంబినేషన్స్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇన్ ప్లెయిన్ విత్ బోర్డర్స్ శారీ ఆల్ ఓవర్ ఎంత బాగుందో చూడండి ఆ బ్యూటిఫుల్ ప్రిన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ప్యూర్ ఇస్ ప్యూర్ ఆల్వేస్ సీరియస్లీ ఇలాంటివి ఎంత హాయిగా ఉంటాయండి వేర్ చేయడానికి సచ్ ఎ లవ్లీ కాంబినేషన్ హ్యావ్ ఎ లుక్ ప్లీజ్ బివేర్ ఆఫ్ రిప్లికాస్ శారీస్ అయితే సీరియస్లీ చాలా ప్రతి ఉంది డోంట్ మిస్ అవుట్ కలెక్షన్ బ్యూటిఫుల్ లవ్లీ ప్యూర్ మంగళగిరి పట్టు ఇయో ఇన్ డిస్టర్ ప్రింట్స్ పల్ల్యూ సప్రేస్ పేస్ ఫర్ టజల్స్ లవ్లీ కాంబినేషన్తో బ్లౌజ్ శారీ ఆల్ ఓవర్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ బా ఎంత బాగుందండి అండ్ ప్యూర్ ఇస్ ప్యూర్ ఆల్వేస్ బివేర్ ఆఫ్ రూప్లికస్ అండి అండ్ ఎంత హాయిగా ఉంటాయండి ఈ శారీస్ మాత్రం ఎంత బాగుందో చూడండి వా సూపర్ బ్యూటిఫుల్ సూపర్ లైట్ వెయిట్ ప్యూర్ మంగళగిరి పట్టు ఇస్ యూ విత్ నైస్ కలర్ కాంబినేషన్స్ ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ కాంబినేషన్ అండి చాలా బాగుంది శారీ అయితే విత్ లవ్లీ కలంకారీ ప్రిన్స్ వావ్ ఒక్కసారి చూడండి పళ్ళు కాంట్రాస్టింగ్ షర్ట్తో లవ్లీ పళ్ళు విత్ కలంకారీ ప్రిన్స్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వావ్ బ్లౌజ్ వెరీ హైలైట్ ఫర్ శారీ అండి విత్ సో ప్రతి టెంపుల్ వివింగ్ బోర్డర్స్ బోత్ సైడ్స్ కూడా ప్యూర్ ఇస్ ప్యూర్ ఆల్వేస్ విత్ సో సాఫ్ట్నెస్ ఇలాంటి శారీస్ చాలా హాయిగా వేర్ చేయొచ్చు ఎలాంటి సీజన్లో అయినా విత్ సో లవ్లీ సాఫ్ట్నెస్ అండ్ లవ్లీ కలర్ కాంబినేషన్ అండ్ ఆల్ ఓవర్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కానీ బ్యూటిఫుల్ ప్రిన్స్ కానీ ప్లీజ్ బివ్ వేర్ ఆఫ్ రిప్లికాస్ పళ్ళు సారీ ఆల్ ఓవర్ లుక్ సో బ్యూటిఫుల్ సూపర్ లైట్ వైట్ అండ్ సూపర్ సాఫ్ట్నెస్ ప్యూర్ మంగళగిరి పట్టు వేసియో వావ్ కలర్ కాంబినేషన్ ఎంత క్లాసీగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే అండ్ ఇది వచ్చేసి పళ్ళు సో లవ్లీ పళ్ళు కాంట్రాస్టింగ్ అండ్ సపరేట్ స్పేస్ ఫర్ కజన్స్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ప్లేన్ విత్ బోత్ సైడ్ బోర్డర్స్ అండ్ సారీ ఆల్ వవో ప్యూర్ మంగళగిరి పట్టు అండి విత్ డిస్టల్ ఫ్లోరల్ ప్రింట్స్ వావ్ సీరియస్లీ ఎంత బాగుందో కలెక్షన్ అయితే డోంట్ మిస్ ఆవు అండ్ బివేర్ ఆఫ్ రిప్లికాస్ అండి సీరియస్లీ రి ప్యూర్ ఇస్ ప్యూర్ ఆల్వేస్ అనమాట ఎంత హాయిగా ఉంటాయంటే వేర్ చేయడానికి క్యారీ చేయడానికి హ్యావీ లుక్